భారత భాగవత రామాయణాది గ్రంథాలు నిత్య నూతనములు, నవనవోన్మేషములు, విజ్ఞానదాయకములు, వ్యక్తిత్వ వికాసమునకు దోహదపడు సద్గ్రంథాలు. వాటి ప్రభావం ఎన్నటికీ చెరగదు. మానవాళిని మంచి మార్గములో పెట్టుటకు అవి అత్యంత ఆవశ్యకములు. అవి ఎన్నటికీ వాడని సుగంధభరిత ప్రసూనాలు. భాగవతం భక్తిరస ప్రధాన గ్రంథం, భక్తుల గాథల సమాహారం, ఆధ్యాత్మికతకు మణిహారం. మోక్ష సాధన సామగ్ర్యాం భక్తిరేవ గరీయసి అని ఆదిశంకరాచార్యుల వారు బోధించారు. మోక్ష సిద్ధికి ఉపయుక్తములైన సాధనములలో భక్తి గొప్పది అని దీని సారాంశం. ఈ సిద్ధాంతమును నిరూపించు కథ భాగవతమందలి గజేంద్ర మోక్ష కథ. మనము ప్రస్తుతము ఆ కథ ఎందలి ఔన్నత్యాన్ని పరిశీలిద్దాం. ఈ కథ శ్రీమద్భాగవతంలో గల అష్టమ స్కందంలో ఉంది. భక్తి 9 విధములు. వాటిలో శరణాగతిను భక్తికి విధానమునకు చెందినది ఈ కథ. భాగవతాన్ని సంస్కృతంలో వ్యాసుడు రచించాడు. ఆయన మహర్షి. భారత భాగవతాలను, 18 పురాణాలను, 18 ఉపపురాణాలను సంస్కృతంలో రచించిన మహాకవి. వేదాలను విభజించిన వేదవేత్త. అటువంటి వాని చేతిలో భాగవత రచన సాగటం మన సుకృతం. తెలుగులో బమ్మెర పోతన సంస్కృత భాగవతానికి భావానువాదం చేశాడు. పోతన తెలుగు భాగవతాన్ని మృదుమధురంగా ద్రాక్షాపాకంలో అనువదించాడు. పరీక్షిన్ మహారాజునకు శుకయోగీంద్రుడు తెలిపిన కథను సూతుడు శౌనకాది మహాములకు బోధించాడు. కథను సంక్షిప్తంగా పరికిద్దాం. పూర్వకాలంలో హూహూనామ గంధర్వుడు దేవల శాపవశమున మొసలి రూపమును పొందాడు. విష్ణు సందర్శన భాగ్యమున తన పూర్వ రూపమును పొంది తన లోకమునకు వెళ్ళాడు. ఇంద్రప్రద్యుమ్నుడు అనువాడు ద్రవిళాధీశుడు. అగస్త్యుని శాపవశముగా అతడు ఏనుగు రూపమును పొందాడు. శ్రీ మహావిష్ణువు యొక్క భక్తి చేత అతనికి ముక్తి లభించింది. ఒకనాడు ఏనుగు తన స్థావరమైన త్రికూటమును పర్వతము నుండి విహారార్థమై వెడలి అడవిలో గల ఒక సరోవరమునకేగి మిగిలిన ఏనుగులతో జలక్రీడలను ఆడ ఆరంభించింది. ఆ సమయములో ఆ సరోవరంలోనున్న ఒక మొసలి గట్టిగా దానిని పట్టుకుంది. ఆ మొసలి నుండి విడివరుడకై ఏనుగు విశ్వప్రయత్నం చేసింది. కానీ సాధ్యపడలేదు. ఈ విధంగా ఏనుగునకు మొసలికి మధ్య 1000 సంవత్సరాలు భీకర పోరు జరిగింది. అయినను ఏనుగు మొసలి బారి నుండి విడుదల కాలేదు. అప్పుడది బాగా ఆలోచించి త్రికరణ శుద్ధితో శ్రీ మహావిష్ణువును ప్రార్థించింది. అనన్య భక్తితో నారాయణుని ఆ మదేభము ప్రార్థించగా శ్రీహరి దాన్ని రక్షిస్తాడు.
స్థూలంగా గజేంద్ర మోక్షము కథ ఇది. ఆ ఏనుగు సామాన్యమైనది కాదు. 10 లక్షల కోట్ల ఏనుగులకు అధిపతి. ఆ పరివారముతో చాలా కాలము సన్మానింపబడింది. ఈనాడు కాలవశమున ఈ సరోవరానికి వచ్చి మొసలి చేతిలో చిక్కి శల్యమైంది, డస్సిపోయింది. దాని నుండి విడివడు మార్గము తోచక నిరాశకు లోనైంది. మొసలి తన స్థాన బలిమి చేత ఏనుగుపై విజృంభించింది. దాని ధాటికి ఏనుగు తట్టుకొనలేక రక్షణకై శ్రీహరిని ప్రార్థింపనారంభించింది. యవనిచే జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై, ఎవని యందుడిందు పరమేశ్వరుడెవ్వడు, మూలకారణంబెవ్వడు, అనాది మధ్యలయుడెవ్వడు, సర్వము తనయైన వాడెవ్వడు, వానిని ఆత్మభవు ఈశ్వరు నే శరణంబు వెడెదన్ అని తదేకంగా శ్రీహరిని ప్రార్థించింది. ఈ ప్రార్థనా విధానంలో గజేంద్రుని భక్తితత్వం మనకు అర్థమవుతుంది. ఆధ్యాత్మిక జ్ఞానం బోధపడుతుంది. పరమేశ్వరుని యందు సృష్టి సర్వస్వము ఉన్నదని, అక్కడే లయమవుతున్నదని, జగతికి ఆయన మూలకారకుడని భావించి ఆత్మభవుడైన ఈశ్వరుని శరణువేడింది. భక్తితత్వములో శరణాగతి ఒక విధానము. పరమేశ్వరునికి తన సర్వస్వము సమర్పించి రక్షింపుము అని వేడుకొనుట ఈ పద్యము ద్వారా గజేంద్రుని భక్తిభావం మనకు అర్థమవుతుంది. గజేంద్రమోక్షము కథ భక్తునికి భగవంతునికి మధ్య గల సంబంధమును తెలియజేస్తుంది. భగవంతుడు భక్త పరాధీనుడు అను సత్యాన్ని స్పష్టం చేస్తుంది. దేవుడు తన భక్తుల పాలిటి కల్పవృక్షంగా ఉండి వారిని ఎలా కాపాడగలడో తెలియజేస్తుంది. ఇది భక్తి రసాత్మకమైన కథ. ఈ కథలో ఎతడ వెతికినా భక్తి తత్వమే గోచరిస్తుంది. ఆర్తిలో ఉన్న భక్తుడు తన రక్షణకై భగవంతుని చిత్తశుద్ధితో ఎలా ప్రార్థిస్తాడో తెలుస్తుంది. శ్రీమద్భాగవతంలో గల కథలలో గజేంద్రమోక్ష కథ విశిష్టమైంది. భక్తి విధానం ఎలా ఉండాలో సూచిస్తుంది. ఆధ్యాత్మిక తత్వమునకు ఈ కథ ఒక దృష్టాంతము. భక్తి ద్వారా ముక్తి లభించుననుటకు ఈ కథ ప్రబలోదాహరణము. పాదద్వంద్వము నిలమోపి పవను బంధించి పంచేంద్రియోన్మాదంబరి మార్చి బుద్ధిలతకున్ మారాకు హత్తించి నిష్కేద బ్రహ్మ పదావలంబనరతిన్ క్రీడించు యోగీంద్రు మర్యాదన్ నక్రము విక్రమించే కరిపాదాక్రాంతి నిర్వక్రమై మొసలి ఏనుగుతో ఎలా పోరాడిందో ఈ పద్యం మనకు తెలియజేస్తుంది. ఒక యోగీంద్రుని వలె బుద్ధి కుశలతతో ఏకాగ్రంగా మొసలి ఏనుగుపైకి విజృంభించింది అను సత్యము ఈ పద్యం ద్వారా మనకు అర్థమవుతుంది. ఊహ కలంగి జీవన పుటోలమునంబడి పోరుచున్ మహామోహలతా నిబద్ధ పదముల్ విడిపించుకొనంగలేక సందేహము పొందు దేహి క్రియా దీనదశన్ గజముండే భీషణగ్రాహ దురంతదంత పరిఘట్టిత పాద ఖురాగ్ర శల్యమై. ఏనుగు మొసలితో ఏ రీతిగా యుద్ధానికి సిద్ధమైందో ఈ పద్యం వెల్లడిస్తుంది. జీవుడు మోహభ్రాంతికి లోనవుతాడు అన్న విషయము మనకిచ్చట బోధపడుతుంది. జీవునికి సందేహాలు ఎక్కువ. పోరాడి పోరాడి కరి దీనదశకు చేరుకుంది, శల్యమై చిక్కింది. భగవంతుడు దీనదయాళుడు అన్న పరమసత్యాన్ని మనం ఈ కథ ద్వారా అర్థం చేసుకోవచ్చు. లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుది అలోకంబగు పెంజీ కటికవ్వల ఎవ్వండు ఏకాకృతి వెలుగు అతనినే సేవింతున్ అని హరిణి ఏనుగు ప్రార్థిస్తుంది. నన్ను ఆ పరమాత్ముడు రక్షింపగలడని విశ్వసిస్తుంది. ఆయన తప్పక రక్షకులు ఎవ్వారూ లేరని భావిస్తుంది. భక్తి తత్వాన్ని ఈ పద్యం తెలుపుతుంది. దేవుడు లోకాతీతుడును సారాంశాన్ని విశదీకరిస్తుంది. క్రమక్రమంగా ఏనుగు ఆత్మరక్షణార్థమై శ్రీహరి భక్తిలో లీనమైపోతుంది. మునులకు దేవతలకు కూడా భగవత్తత్వము ఎరుకపడదు అను నగ్న సత్యాన్ని ఈ కథ సూచిస్తుంది. సత్యరూపుడైన వానికి వందనములు అర్పిస్తున్నానని ఏనుగు హరిని వేడుకుంటుంది. అతడు నిష్కారణుడు అంటుంది, తిరిగి నిఖిల కారణుడు అంటుంది. ఈ భక్తి విధానాన్ని పరిగిస్తే ఏనుగు ఒక ఆధ్యాత్మిక తత్వవేత్తగా మనకు ద్యోతకమవుతుంది. ఈ గజేంద్ర మోక్ష కథలో ఎన్నెన్నో తత్వరహస్యాలు దాగి ఉన్నాయి. నిష్కల్మషమైన భక్తి చెప్పబడింది. ఆర్తిలో భక్తుడు భగవంతుని ఎలా ప్రార్థిస్తాడో తెలియచెప్పబడింది. కలడందురు దీనుల ఎడ కలడందురు పరమయుగి గణముల పాలన్ కలడందురు అన్ని దిశలను కలడు కలండను వాడు కలడో లేడో అని ఏనుగు హరిని ప్రార్థిస్తూ ఒక సందిగ్ధావస్థకు చేరుకుంటుంది. దుఃఖితుడైన భక్తుని హృదయస్థితికి ఈ పద్యం అద్దం పట్టింది. అఖిల రూపముల్ తన రూపమైన వాడు, ఆది మధ్యాంతములు లేక అడలువాడు, భక్త జనముల దీనుల పాలివాడు, వినడే చూడడే తలపడే వేగరాడే.
అని దేవుని గజము ప్రార్థిస్తుంది. దేవుడు అందరిలో ఉంటాడు, అందరినీ తనలో నిలుపుకుంటాడు. అతడు ఆది మధ్యాంతములు లేనివాడు, భక్తజనులకు దీనులకు వశమైన వాడనే పరమేశ్వర తత్వాన్ని ఈ పద్యం స్పష్టం చేస్తుంది. తనను రక్షించడానికి త్వరగా రమ్మని గజేంద్రుడు వేడుకుంటాడు. ఈ కథలో ఎక్కడ చూచినా భక్తి తత్వం పొంగి పొర్లింది, ఆధ్యాత్మికత రూపుదాల్చింది, భక్తుని మానసిక స్థితికి నిలువెత్తు నిదర్శనంగా నిలిచింది. లావుకింతయులేదు ధైర్యము విలోలంబయ్యే, ప్రాణంబులుంఠవుల్దప్పెను మూర్ఛవచ్చే తనువుండసన్ శ్రమంబయ్యడిన్, నీవే తప్ప ఇతఃపరం బెరుగ మల్నింపందగున్ దీనునిన్, రావే ఈశ్వరా కావవే వరదా సంరక్షించు భద్రాత్మకా అని ఏనుగు శ్రీహరిని ఆర్తితో ప్రార్థిస్తుంది. గజేంద్రుని శారీరక స్థితిని, మానసిక స్థితిని ఇది తెలియజేస్తుంది. రక్షింపుమని స్తుతిస్తుంది. అలా వైకుంఠపురంబులో నగరిలో ఆ మూల సౌధంబుదాపల మందార వనంతరావృత సరఃప్రాంతేందు కాంతోఫలోత్పల పర్యంక రమా వినోదియగు ఆపన్న ప్రసన్నుండు విహ్వల నాగేంద్రము పాహి పాహియన కుయ్యాలించి సంరంభియై. గజేంద్రుడు అను భక్తుడు దీనావస్థలో ఉండి ప్రార్థించిన వేళ శ్రీహరి ఉన్న స్థితిని, భక్తుని మరణాలించి రక్షించే ప్రయత్నంలో సంరంభి అయిన విధానాన్ని ఈ పద్యం తెలుపుతుంది. భక్తునికి భగవంతునికి మధ్య గల అనుబంధాన్ని కూడా ఈ పద్యం మనకు వివరిస్తుంది. సిరికింజెప్పడు శంఖు చక్రయుగముల్ చేదోయి సంధింపడు ఏ పరివారమును చీరడు అభ్రగపతిన్ పన్నింపడు ఆకర్ణికాంతర ధమ్మిల్లము సకనొత్తడు వివాద ప్రోత్థిత శ్రీకుచోపరిచేలాంచలమైన వీరడు గజ ప్రణావనోత్సాహియై. గజేంద్రుని మొరనాలించి అతని రక్షణార్థం ఏ విధంగా శ్రీహరి కదలి వెళ్ళాడో ఈ పద్యం తెలుపుతుంది. భక్తుని సంరక్షణలో లీనమైన శ్రీహరి ఉన్న ఫలంగా ఎవరికీ చెప్పకుండా శీఘ్రంగా కదలి గజేంద్రుని కడకు రక్షించుటకై వెళ్ళాడు. పరివారమంతా ఆయనను అనుసరించింది. విశ్వసించిన భక్తులపై భగవంతునికి గల ప్రేమను, దయను ఈ పద్యం తెలియజేస్తుంది. పరమేశ్వరుడు ఆర్తరక్షణ పరాయణుడు అను సత్యాన్ని ప్రబోధిస్తుంది. విప్రులగని అవమానింపదగదు ఘన పుణ్యాత్ములకు, అను లోకోక్తిని ఈ కథ ద్వారా మనం తెలుసుకొనవచ్చును. విప్రులనగా ఇతర బ్రహ్మజ్ఞాన సంపన్నులు అని భావం. శ్రీహరి తుదకు తన సుదర్శన చక్రముతో మొసలిని ఖండించి తన భక్తుడైన గజేంద్రుని రక్షించి కరుణా కటాక్ష వీక్షణతో పులకేతగాత్రుని కావిస్తాడు. చెడు కరులు హరులు ధనములు చెడుదురు నిజసుతులు చెడు చెనటులకు చెడకమను నట్టి గుణులకు చెడని పదార్థములు విష్ణు సేవా నిరతుల్ అని గజేంద్ర మోక్షము కథ చివర కవి మనకు తెలియజేస్తాడు. అన్నీ నశించినను విష్ణు సేవా నిరతి చెడదనే భక్తి రహస్యాన్ని పోతనగారు నిక్కచ్చిగా చెప్పారు. పరమేశ్వరుడు దీన పరాధీనుడని కవి శ్రీ మహాలక్ష్మి నోట కూడా పలికిస్తాడు. శ్రీహరి భక్త రక్షణాశక్తిని గ్రహించిన శ్రీదేవికి ఆయన పరివారానికి ఆశ్చర్యం వేస్తుంది. వారందరూ ఆయన దయాభావాన్ని వేణుళ్ళా కొనియాడుతారు. గజేంద్ర మోక్ష కథలో ఆది నుండి అంత్యం వరకును భక్తి తత్వం తాండవించింది. సహజంగా భక్తాగ్రేసరుడైన పోతన చేతిలో ఈ కథ పడటం వలన కథ రక్తిగట్టింది. ఈ కథాఘట్టంలో పోతన కవితారీతులు మనోహరంగా ఉండి పాఠకులను ఉర్రీతలొగించాయి. అక్షర రమ్యత అందగించింది. ఆలంకారిక రచన ఉల్లాసభరితంగా సాగింది. సంస్కృత దీర్ఘ సమాసములతో శైలిని నిరాఘాటంగా సాగిపోయినను సులభ గ్రాహ్యంగా ఉంది. అచటచటా దేశీయ పలుకుబళ్ళు కూడా మనోహరంగా ఉన్నాయి. పాత్రలను సన్నివేశములను కన్నులకు కట్టినట్లుగా నడిపించి నాటకీయతను పోతనగారు పోషించారు. జాతీయాలు, నుడికారాలు, పదబంధాలు, సామెతలు, లోకోక్తులు పోతనగారి కవితా వైశిష్ట్యాన్ని చాటి చెబుతున్నాయి. ఆయన ధారాశుద్ధికి అనితర సాధ్యం. ఈ విధంగా పరిశీలిస్తే గజేంద్రమోక్ష కథ భక్తునికి భగవంతునికి మధ్య గల పవిత్ర బంధాన్ని తెలియజేస్తున్నదని తేట తెల్లమవుతుంది. భక్తి మార్గము ద్వారా జీవిత గమ్యమైన మోక్షాన్ని చేరుకునవచ్చును అను సత్యం విదితమవుతుంది. కావున మానవులెల్లరూ భక్తి మార్గం ద్వారా మానవ జన్మను సార్థకం చేసుకుని తరించడం ఆవశ్యకమని ఈ కథ నిరూపిస్తుంది.